Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. Saturday vlog అయితే షూట్ చేస్తున్నా. ఎక్కడైతే కందిపప్పు అయితే పెట్టాను ఈరోజు సాంబార్ చేయడానికి. సో అన్ని కూరగాయలు అయితే రాత్రే కట్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. సో చూపిస్తా. సాటర్డే అయితే మా ఇంట్లో మ్యాక్సిమం పప్పు కానీ సాంబార్ కానీ ఉంటుంది. సో ఇగోండి ఆనపకాయలు, సొత్తిదుంపలు, క్యారెట్, బెండకాయ, నెక్స్ట్ జొన్నపోతులు, ఇంకా వంకాయ కొయ్యాలి. వంకాయ లాస్ట్లో కోద్దామని చెప్పేసి ఆగిపోయాను. ఇదైతే వేస్తున్నా ఉల్లిపాయ, టమాటీ. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసేస్తా. సో ఏ రోజైనా డే అయితే వంటతోనే స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే గీతమ్మ స్కూల్కి వెళ్తుంది కాబట్టి తన కోసం ఫాస్ట్గా ప్రిపేర్ చేయాలి ఏదైనా. మళ్ళీ రెండు సార్లు ఎలా ప్రిపేర్ చేయడం అని ఒకేసారి ప్రిపేర్ చేస్తాం మ్యాక్సిమం. అవ్వనప్పుడే మాకు ఒక కూర తనకు ఒక కూర వండుతాను అనమాట. నేను రాత్రి తెలుగు ఉపయోగించి ఇవన్నీ కోస్తాను. మళ్ళీ నాకు ఇప్పుడు అవ్వదు, తెల్లవారి లేచి కొయ్యలేము, ఎందుకంటే మాకు చలి నర్సీపట్నంలో దారుణంగా ఉంది అసలు, తెలుసా, ఉండలేకపోతున్నాం. అందుకే ఇవి వేసుకున్నాను. ఇంకా స్వెటర్ వేసుకోవాలి, అది వేయలేదు, పని చేస్తున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి. చింతపండు కూడా నానబెట్టి ఉంచేసాను. రైస్ అయిపోయింది, సాంబార్ అయిపోతే అయిపోయినట్టు. సాంబార్ అవడానికి ఎలా లేదన్నా ముప్పై గంటలు గంట పట్టేస్తుంది. అన్నీ ముక్కలు ఆగాలి, ఉడకాలి, అంతే కదా. గీతు పాప అయితే ఇంకా లేగలేదు. గీతు స్కూల్ టైం ఇంది, లేగినా గీత్కా ఇగో. సాంబార్లో చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో, మొక్కలతోనే తప్పలు నిండిపోయింది. సో ఇన్ని ముక్కలు చాలా టేస్ట్ ఉంటుంది సాంబార్ అయితే. ఇంకా ఒక్క ములక్కాడ మిస్ అయింది, బట్ ములక్కాడ దొరకలేదు అనమాట. ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోయి ఇప్పుడు అయితే మూత పెట్టేద్దాం. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇంకా పప్పు తీసి ఇందులో వేసేస్తాను. తీసుకెళ్ళి గీతమ్మని. ఇంకా గీతమ్మ అయితే రెడీ అయిపోయింది. క్యూట్ గీత్కా
మరి తిందా?
తిందంట. ఎవరు ఎవరి బర్త్డే?
Lakshit birthday.
Rakshit బర్త్డేనా?
Lakshit Lakshit
Lakshith లచ్చిత్తా లక్షిత్తా.
Lakshit.
మా గీతు పేరు తప్పించి అందరి పేర్లు డిఫరెంట్గా.
బాక్సు బ్యాగు పట్టుకెళ్ళవా? కర్చీఫ్ పెట్టాలి కదా. ఫైనల్గా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే బాగానే ఉంది. గీతంకైతే ముక్కలేట్ వేయకుండా ఉట్టి రసం వేసేసి కలిపేసి పంపించేసిన. ఎక్కడైతే ఆపేస్తా.
తొమ్మిదిన్నర అయిందండి. ఇంకా స్నానం చేసి కుడుం పెట్టాను. నెక్స్ట్ చట్నీ కూడా చేశాను ఇప్పుడే. ఇప్పుడే డిష్లోకి తీసాను. ఇంకా మా ఆయనకి మళ్ళీ డ్యూటీ టైం కదా, ఇంకా దీపం పెట్టలేదు, పెట్టాలి. ఆదిగడితే దేవుని సామాన్లు తోముతున్నాడు. ఇదిగోండి చట్నీ, అలానే సాంబార్ కూడా ఉంది కాబట్టి కావాలంటే నంచుకుంటారు. ఇంకో కంచం పెట్టాను. ఇక్కడ ఆదిగడైతే దేవుడి సామాన్లు తీసాడు. ఇంకా పూజ కూడా చేసుకున్నా. అది అంటట్లేదు నన్ను, పడిపోతుంది. అది ఇంకొకటి పెట్టాలి అక్కడ. ఇది స్టిక్కర్. ఒరే దీనికి అంటిసిందర్రా. ఇగో మొత్తం వచ్చింది నన్ను బ్యాగ్ది. నిషా ఎలా తయారైందంటే ఇప్పుడు ఒక బేబీ గర్ల్ కావాలంట. అంటే మీద నా ఓనర్ అంటే వాళ్ళ పాపకి పాప పుట్టింది. సో తను ఇక్కడే ఉందనమాట ఒక ఫోర్ మంత్స్ నుంచి. ఇప్పుడు తను కావాలని ఏడుస్తుంది. ఇప్పుడు ఏం చేయమంటారు, ఎలా పట్టుకురమ్మంటారు చెప్పండి. ఆల్రెడీ ఇప్పుడే తీసుకెళ్ళి ఆడిపించి తీసుకొచ్చాను. టేబుల్ పడిపోతుంది లేనే అలిగిసి వెళ్ళిపోయింది. నన్ను ఏం చేయమంటారు చెప్పండి. బేబీని కావాలంటే నేను ఎలా తీసుకొస్తాను?
ఇంకా లంచ్ టైం అప్పుడు నాకైతే వీడియో తీయాలనిపించలే, అలా తినేసాం సినిమా చూసుకుంటూ. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి బ్యాంక్లో రిటైర్మెంట్ ఫంక్షన్ ఒకరిది జరుగుతుందనమాట. సో తనకి ఫ్యామిలీతో ఇన్వైట్ చేశారు. సో అందుకోసం అని చెప్పేసి నేను మా ఆయన పిల్లలం కలిసి అయితే వెళ్ళాం. మా ఆదర్శం రమ్మంటే వాడు రాను అనేసాడు అనమాట, మీరు వెళ్ళేసి వచ్చేయండి అక్క అని చెప్పేసి. నాకు మెయిన్ ఈ నర్సీపట్నం వచ్చిన తర్వాత ఇదే నచ్చిందనమాట. బ్యాంక్లో ఏ ఫంక్షన్స్ చేసుకున్న ఫ్యామిలీతో ఇన్వైట్ చేస్తారు. అలానే ఏ చిన్న ఈవెంట్ అయినా ఏ ఫంక్షన్ అయినా సరే ఫ్యామిలీ అందరం కలిసి చేసుకున్నట్టు అనిపిస్తుంది. చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు, చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఇలానే ఉండాలి ఎక్కడైనా సరే.
అలాగే ఈ డ్యూటీ నుంచి సత్కరించి హ్యాపీగా తనని ఇంటికి తీసుకెళ్లే బాధ్యత అయితే స్టేట్ బ్యాంకే తీసుకుంటుంది. మీ సేవకై మా బ్రాంచ్, మా బ్యాంకు ఎప్పుడు తెరిచే ఉంటుంది. ఎప్పుడు మొహమాట పడకండి. అరే రిటైర్ అయిపోయాను కదా, నన్ను చూసుకుంటారా, నాకు సమాధానం చెప్తారా అని మొహమాట పడకండి. మీ మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా, ఎటువంటి సూచనలు కావాలన్నా, ఎటువంటి సర్వీస్ కావాలన్నా, ఇంతకు ముందు మమ్మల్ని ఎలాగా మాట్లాడారో, మమ్మల్ని ఎలాగ అడిగారో, ఇప్పుడు ఎప్పుడు కూడా మమ్మల్ని అలాగే అడుగుతూ ఉండండి. మీకు సర్వీస్ చేయడానికి మేము ఎప్పుడూ రెడీగానే ఉంటాం. Thank you, thank you very much.
Thank you Satish.
ఇంకా ఫుడ్ కూడా ఇక్కడే అనమాట ఈరోజు నైట్ డిన్నర్.
ఇంక ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. అంటే ఎవరిది అంటే మనం స్టేట్ బ్యాంక్కి వెళ్ళినప్పుడు గార్డ్స్ ఉంటారు కదా, అతనిది సెలబ్రేట్ చేశారనమాట. సో ఎవరైనా సరే వాళ్ళలో స్టాఫ్ మెంబరే కదా, అలా సెలబ్రేట్ చేయడం వెరీ హ్యాపీ అనిపిస్తుంది. సో ఇది అండి ఈరోజు వ్లాగ్. ఇంకా తినేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Okay, bye bye.